ఏఎన్టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Welcome to A N T V. Kurnool జిల్లా ఎమ్మిగనూరులో ఈరోజు శ్రీ నీలకంఠేశ్వర స్వామి రథశాల నుండి రథాన్ని వెలుపలికి తీశారు. ఆనవాయితీగా జనవరి వచ్చిందంటే చాలు ఎమ్మిగనూరు జాతర గుర్తుకొస్తుంది ప్రజలకు. ఈరోజు స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సర పుష్యమాసం శుద్ధ తదే రోజున రథశాల నుండి రథాన్ని బయటకు తీయడం ఇక్కడ ఆనవాయితీ. జనవరి ఈ నెల పదహైదవ తేదీన జరిగే శ్రీ నీలకంఠేశ్వర జాతరకు వివిధ చుట్టుపక్కల గ్రామాల నుండి, వివిధ రాష్ట్రాల నుండి, వివిధ దేశాల నుండి కులమతాలకు అతీతంగా ఇక్కడ జాతర జరుపుకోవడం గొప్ప విషయమని చెప్పవచ్చు. ఈ జాతరకు ఒక ప్రత్యేకత ఉన్నది. బ్రిటిష్ కాలం నుండి దాదాపుగా మూడు వందల సంవత్సరాల క్రితం నుండి ఇక్కడ జాతర జరుపుకోవడం చాలా అద్భుతమని చెప్పవచ్చు. ఈ రథానికి ఎంత చరిత్ర ఉందో అంత అద్భుతంగా తయారు చేశారు అప్పటి వ్యక్తులు. ఈ రథానికి ఉన్న చక్రాలు చూసినా, ఈ రథానికి వాడిన చెక్క చూసినా ఒక అద్భుతమని చెప్పవచ్చు. అందుకే ఇక్కడ ఈ రథానికి అంత చరిత్ర ఉన్నది.
నీలకంఠేశ్వర స్వామికి.
చెప్పండి అంతే. రైట్.
శ్రీ నీలకంఠేశ్వర స్వామి దేవస్థానము ఎమ్మిగనూరు. పురాతన సాంప్రదాయ ప్రకారంగా ఆర్షేయ కాలం నుండి ఐదు రోజులు బ్రహ్మోత్సవాల కార్యక్రమాలు జరుగుతాయి. ఆ సాంప్రదాయ ప్రకారంగా ఈ ఈ సంవత్సరము రెండు వేల ఇరవై ఐదు సంవత్సరము మహారథోత్సవము పదహైదవ తారీఖున అంటే జనవరి పదహైదు బుధవారమున రోజు మహారథోత్సవం జరుగును. దీనికి ఈ కార్యక్రమంలో భాగంగా ఐదు రోజులు బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. పదమూడో తారీఖు మహా కళ్యాణం జరుగుతుంది. పద్నాలుగో తారీఖు ప్రభాళి మహోత్సవము, పదహైదో తారీఖు మహారథోత్సవము, పదహారో తారీఖు వ్యాహోళి మహోత్సవం, పదిహేడో తారీఖు తీర్థావళి వసంతోత్సవం జరుగుతుంది. ఈ కార్యక్రమాలు ఇప్పటి నుంచి కాదు, పురాతన సాంప్రదాయ ప్రకారంగా అప్పటి నుంచి ఇప్పటి వరకు ఇంచుమించు ఆర్షేయ కాలం నుంచి అంటే మూడు వందల సంవత్సరాల నుంచి జరుగుతున్న కన్నుల పండగ ఎమ్మిగనూరులో జరుగుతుంది. మరి ఈ ఈ జాతరకు ఇక్కడ ఉండే పుర ప్రజలు కాకుండా జిల్లాల నుండి, రాష్ట్రాల నుండి, మరి విదేశాల నుండి చాలామంది ఈ ఈ జాతరను పాల్గొని అందరూ ఈ కార్యక్రమాన్ని స్వామివారి భక్తులు పాల్గొంటారు. ఈ
ఈరోజే రథం ఎందుకు తీయడానికి కారణం?
ఈరోజు రథాన్ని పెట్ట బయట పెట్టడానికి యథా సాంప్రదాయ ప్రకారంగా అమాస తర్వాత రెండు మూడు రోజుల్లో ఏ రోజైతే మంచి రోజు ఉంటుందో ఆ ప్రకారంగా పాడ్యమి కానీ, తదియ కానీ, తర్వాత ఆ ప్రకారంగా పంచమి రోజు కానీ ఆ రోజు చూసుకుని బయట పెట్టడం జరుగుతుంది. ఆ ప్రకారంగా ఈరోజు వంశపారంపర్య ఆధ ఆధ్వ ధర్మకర్త ఆధ్వర్యంలో మాచాని నీలం మురళీధర్ గారి ఆధ్వర్యంలో ఈరోజు అందరూ ముత్తైదు మొక్కలు, తర్వాత పైమేటి, కిందమేటి, మరి వంశస్థులు, మేమంతా కలిసి ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ముందు పెట్టడం జరిగినది. దీనికి ముఖ్యంగా కురిని కులస్తులు ఈ కార్యక్రమాన్ని మాచాని వంశస్థులైన మాచాని నీలం మురళీధర్ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలన్నీ జరుగుతాయి. దీనికి గాను ముఖ్యంగా ఆ రోజు
రథోత్సవానికి ముందు ఎన్ని రోజుల ముందు రథాన్ని బయటకు తీస్తారు?
రథాన్ని ప్రతి సంవత్సరము పదహైదు రోజుల ముందుగానే బయటికి పెట్టి అలంకరణకు సిద్ధం చేస్తాము. దీనికి కావాల్సిన డెకరేషన్కి ఏమేమి కావాలి, పేపర్స్, తర్వాత నూనె పూయడము, తర్వాత ఫిట్నెస్ గాలిలను చెక్ చేయడము, are and B వాళ్ళు కూడా రావడము, అవన్నీ జరుగుతాయి. ఆ తర్వాత ఇవన్నీ తర్వాత మాకు ఎంఆర్ఓ గారు కూడా ఫిట్నెస్ సర్టిఫికేట్ ఇచ్చిన తర్వాత దీనికి యథావిధిగా అందరికీ కలెక్టర్ గారి, ఎస్పీ గారికి, డిఎస్పీ గారికి, సిఐ గారికి, ఎస్ఐ గారికి, అందరికీ ప్రతి ఒక్కరికి మా దేవస్థానం తరపు నుంచి వాళ్ళందరికీ మా జాతర జరుగు సాంప్రదాయ ప్రకారంగా వాళ్ళందరికీ ఈ ఆహ్వాన పత్రికలు పంపి మాకు బందోబస్తు తగ ఏర్పాటు.
అన్నా బానా బానా.
ఓం నమః శివాయ.